సో అందరికీ నమస్తే అండి. మేము అంటే కాళేశ్వరం మీద ఉన్నటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కుంగినప్పుడు కూడా కొన్ని అనుమానాలు వి ప్రకాష్ గారు వ్యక్తం చేసినప్పుడు ఆ అనుమానాలు నిజమేనా కాదా అనేది కొంత ఒక సందిగ్ధంలో ఉండే తెలంగాణ సమాజం అంతా కూడా. ఇవాళ మొన్న ఒక వారం రోజుల క్రితం సారు అన్నారు, ఈ చెక్ డ్యామ్ గురించి ఇది కుంగిందా, కూలిందా, పేలిందా, కూలిపోయిందా అనేటువంటి అనుమానాలు ఉంటుండే. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కమిటీ ఆధ్వర్యంలో, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ఆధ్వర్యంలో వచ్చిన తర్వాత ఇది చాలా క్లియర్గా అర్థమైపోతూ ఉంది. ఇది ఎవరో కావాల్సుకొని దీన్ని ఏదో పేల్చినటువంటి ఆనవాళ్ళు ఇక్కడ చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఏదైనా సరే మనం అందరం వ్యవసాయ కుటుంబం నుంచే వచ్చినాం. ఏదైనా మన బావి దగ్గర దరి ఒరిగితే లోపలికి అమాతం పడిపోతుంది. ఏదైనా మన ఊర్లల్లో చెరువులల్లో అదేదైనా గండి పడితే ఒక ఒక కయ్య కొట్టినట్టు కొట్టుకుంటూ పోతుంది. కానీ ఇక్కడ మనం చూస్తే అక్కడ చాలా చాలా చోట్ల క్రాక్లు వచ్చినాయి, రివర్స్లో వచ్చి పడ్డాయి. ఆ క్రాక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ సిమెంట్ కాంక్రీట్ సంబంధించినటువంటివన్నీ కూడా రివర్స్లో వచ్చి పడ్డాయి. ఇది పేలితే తప్ప కూలితే ఇలాంటివి రావు. సో కాబట్టి ఇది పేలినట్టుగానే అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. సో ప్రభుత్వం కూడా దీన్ని విచారణ చేసి పూర్తి స్థాయిలో ఇది ఓన్లీ ఒక చెక్ డ్యామ్ కిందనో జస్ట్ ఏదో మూడు కోట్ల నష్టం కింద చూడకుండా ఇది రాష్ట్ర ప్రజల రైతాంగ సంపద కింద చూసి దీన్ని కొంత చేస్తే మున్ముందు ఇలాంటివి జరగకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
మానేరు నదిపైన నిర్మించిన చెక్ డ్యామ్ తెలంగాణలో జరిగిన యాదృచ్ఛికము అనాలన్నా మరి తెలియదు, కానీ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో కాళేశ్వరం, రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో గోదావరి నది ఉపనది మానేరు పైన నిర్మించిన ఒక చెక్ డ్యామ్. ఈ ధ్వంసాలపైన తెలంగాణ ఉద్యమం అంటేనే నీళ్లు చాలా ప్రధానమైంది, తెలంగాణ ఉద్యమ ఎజెండాలో ఉన్నది. దీన్ని మనం రాజకీయాలకు అతీతంగా కాస్త జరిగి చూస్తే కనుక రైతు ప్రయోజనాల కేంద్రంగా దీన్ని చూడవలసి ఉన్నది. అక్కడ నుంచి ఇక్కడ తొంభై మీటర్ల వరకు ఒకసారి వరద వస్తే కనుక మనం ఇంజనీర్లం కాకపోవచ్చు, దాంట్లో నిపుణత లేకపోవచ్చునేమో, కానీ వరద వచ్చినప్పుడు కొట్టుకపోయినప్పుడు సాధారణంగా ఇట్లా నిర్మాణం అవతలకి వెళ్ళిపోతుంది. వెళ్ళకుండా దాన్ని రివర్స్లో వచ్చి పడి ఉన్నాయి కాబట్టి ఇది పేలిందా అనే అనుమానం అది బలపడుతూ ఉన్నది ఇక్కడ చూసిన తర్వాత. ఈ విషయంలో ఇది రైతుల ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని, జీవావరణాన్ని పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ విషయంలో వెనువెంటనే తేల్చాలి.